నమస్తే, welcome to swecha T V. నేను మీ మధు. గులాబీ పార్టీలో ఏం జరుగుతుందో అంతు చిక్కడం లేదు. పార్టీలో కీలక నేతగా ఉన్న హరీష్ రావుకు క్రమంగా ప్రాధాన్యత తగ్గిస్తున్నారా అన్న చర్చ జరుగుతుంది. అయితే బీఆర్ఎస్ లో ktr, harish rao ఇద్దరూ కీలక నేతలే. ktr వర్కింగ్ ప్రెసిడెంట్ గా కొనసాగుతుండగా harish rao ఎమ్మెల్యేగా సీనియర్ నేతగా ఉన్నారు. అయితే harish rao దూకుడుగా ముందుకు సాగుతూ కార్యకర్తల్లో ఫాలోయింగ్ పెంచుకుంటున్నారు. దీంతో ఆయన ఎదిగితే ktr కు ఇబ్బంది అవుతుందని అధినేత కేసీఆర్ హరీష్ రావును పక్కన పెడుతున్నారా అని గులాబీ కార్యకర్తలు గుసగుసలాడుతున్నారు. వరంగల్ సభ బాధ్యతలను తొలుత హరీష్ రావుకు అప్పగించిన కేసీఆర్ ఇప్పుడు ktr కు అప్పగించడం హాట్ టాపిక్ గా మారింది. కేసీఆర్ ఊహకందని నిర్ణయాలు తీసుకోవడంలో గులాబీ అధినేత కేసీఆర్ ఇందులో దిట్ట అనే చెప్పవచ్చు. ఆయన ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో తెలియదు. చివరి నిమిషంలో సైతం నిర్ణయాలు మార్చుకొని షాక్ ఇస్తూ ఉంటారు. తెలంగాణ భవన్లో ఫిబ్రవరి పంతొమ్మిదిన పార్టీ విస్తృత సమావేశంలో వరంగల్లో నిర్వహించే సిల్వర్ జూబ్లీ వేడుకల సభ బాధ్యతను హరీష్ రావుకు అప్పగిస్తున్నట్టు కేసీఆర్ ప్రకటించారు. ఆయనే సభ కమిటీలు వేయడంతో పాటు అన్ని జిల్లాల నేతలతో సన్నాహక సమావేశాలు నిర్వహిస్తారని, అన్ని వర్గాలను కమిటీలో భాగస్వాములు చేయనున్నట్టు కూడా ప్రకటించారు. అయితే మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయిలోనూ కోఆర్డినేషన్ కమిటీలు వేయనున్నట్టు తెలిపారు. కానీ harish rao మాత్రం సిద్దిపేట జిల్లాలోనే కనిపిస్తున్నారు. సొంత నియోజకవర్గంలోనే సన్నాహక సమావేశాలు, పలు పార్టీ కార్యకర్తల పనులు, అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ సన్నాహక సమావేశాలు నిర్వహించకుండా కేవలం నియోజకవర్గానికే పరిమితం కావడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. హరీష్ రావును సిద్దిపేటకే పరిమితం చేశారనే ప్రచారం కూడా జరుగుతుంది. కేసీఆర్ సభ బాధ్యతలను ktr కు అప్పగించారనే ప్రచారం ఇప్పట్లో బాగానే ఊపందుకుంది. వారం పాటు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో పార్టీ అధినేత కేసీఆర్ ఉమ్మడి జిల్లాలోని ముఖ్య నేతలతో భేటీ అయ్యారు. జిల్లాలో రాజకీయ పరిస్థితులు, సభకు జనం తరలింపు తదితర అంశాలపై దిశానిర్దేశం కూడా చేశారు. ఈ సమావేశాల్లో ktr, harish rao కూడా పాల్గొన్నారు. తక్కువ సమావేశాల్లో harish rao పాల్గొన్నారనే ప్రచారం కూడా పారి పార్టీ కార్యకర్తల్లో ఊపందుకుంది. ఆ సమావేశాల అనంతరం ktr సభ వైపు ఫుల్ ఫోకస్ పెట్టారు. పార్టీ నేతలతో భేటీలు నిర్వహిస్తూ సూచనలు కూడా ఇస్తున్నారు. దీంతో సభ బాధ్యతలను ktr కు అప్పగించినట్టు తెలిసింది. అందుకే ఆయన స్పీడ్ పెంచారని, మళ్లీ జిల్లాల పర్యటనకు సైతం వెళ్లనున్నట్టు కూడా సమాచారం. ఎక్కడైనా పార్టీ వీక్ గా ఉందని సమాచారం అందితే అక్కడికి వెళ్లి పార్టీ నేతలతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేయబోతున్నారని కూడా సమాచారం ఉంది. అయితే అధినేత కేసీఆర్ అందుబాటులో లేకుంటే అన్ని పార్టీ కార్యక్రమాలను ktr చూసుకుంటారని గతంలో నిర్వహించిన ప్లీనరీలు కూడా ప్రకటించారు. ఒకవేళ harish rao మళ్లీ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తే మరింత బలమైన నేతగా ఎదిగే అవకాశం ఉందని భావించి సభా బాధ్యతల నుంచి తప్పించారా అన్న ప్రచారం కూడా రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతుంది. భవిష్యత్లో ktr ను పార్టీలో అత్యంత కీలక నేతగా తయారు చేయాలంటే ఇబ్బందికర పరిస్థితులు వచ్చే అవకాశం ఉండడంతోనే అధినేత ఈ ఆలోచన చేశారా అన్న చర్చ కూడా ఊపందుకుంది. అందుకే సభ బాధ్యతలను తిరిగి కేటీఆర్ కు అప్పగించారని, బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావును కట్టడి చేస్తున్నారన్న ప్రచారం కూడా జోరందుకుంది. కేవలం మెదక్ జిల్లాకే పరిమితం చేస్తున్నారని, రాష్ట్ర వ్యాప్తంగా హరీష్ పర్యటిస్తే ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉండడంతో పార్టీ అధినేత కేసీఆర్ ఈ నిర్ణయం తీసుకున్నారన్న చర్చ కూడా పార్టీలో బాగానే ప్రచారం అవుతుంది. కేసీఆర్ తర్వాత పార్టీలో తర్వాతి లీడర్ ఎవరంటే కేటీఆర్ అనే సమాధానం రావాలని కేసీఆర్ భావిస్తున్నారట. అధికారంలో ఉన్నప్పుడు సైతం కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన నేతలు సభా వేదికలపైనే కేటీఆర్ సీఎం అంటూ వ్యాఖ్యలు కూడా చేశారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పార్టీ అధినేత కేసీఆర్ పావులు కదుపుతున్నారని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఆ బాధ్యతలను కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిర్వహించబోతున్నారట. గ్రామ, వార్డు, మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర కమిటీలు సైతం ఆయన వేయబోతున్నట్టు కూడా సమాచారం. పార్టీని సంస్థాగతంగా నిర్మాణం చేయబోతున్నారని, అందుకే కేటీఆర్ ముందుండి పార్టీని నడిపించనున్నట్టు తెలిసింది. అదేవిధంగా పార్టీ క్యాడర్ కు శిక్షణ కార్యక్రమాలను సైతం కేటీఆర్ ఆధ్వర్యంలోనే నిర్వహించబోతున్నట్టు కూడా సమాచారం. పార్టీ వ్యవహారాలు అన్ని కేటీఆర్ చెక్కబెడితే ఆయన నాయకత్వంలోనే నాయకులు పనిచేసే అవకాశం కూడా ఉంది. అందుకే ఇప్పటి నుంచే పార్టీలో కింగ్ మేకర్ గా కేటీఆర్ ను తయారు చేయాలని కేసీఆర్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి హరీష్ రావును పార్టీలో కట్టడి చేస్తున్నారని సగటు కార్యకర్తలు భావిస్తున్నారట. మరి దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి.